నమస్కారం మీరు అందరూ న్యూస్లో వచ్చింది ఈరోజు బాపట్ల గ్రూప్లో కూడా వచ్చింది నేను ఏం చెప్పాలనుకుంటున్నానండి వైజాగ్లో శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్ అది మేనేజింగ్ పార్ట్నర్షిప్ ఫర్మ్ దాంట్లో నేను మేనేజింగ్ పార్ట్నర్ నా పేరు కటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా సో వైజాగ్లో మీరు చూసిన న్యూస్ ఇవన్నీ మీకు మొత్తం నాలెడ్జ్తో మొత్తం చేయలేదండి మేము ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి స్టోర్ స్టార్ట్ చేశాము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వేరే ఒక ఎంఎన్సీ కంపెనీకి లీజ్కి ఇచ్చున్నాము లాస్ట్ లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం రన్ చేస్తున్నాము మనకి దీంట్లో విధి విధానాలు ఏంటంటే ఓన్లీ రెంట్ పర్పస్ ఏ మనం చేసేది స్టోర్లో ఎవరికి ఏ ప్రోడక్ట్ కావాలన్నా మంది మైనస్ ట్వంటీ ఫోర్ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న కోల్డ్ స్టోరేజ్ దీంట్లో మన దగ్గర ప్రజెంట్ ష్రింప్ అంటే ప్రాన్ ఉంది మన దగ్గర ఫిష్ ఉంది చికెన్ ఉంది మటన్ ఉంది మటన్ అంటే బఫెల్లో మీట్ ఎక్స్పోర్ట్ అండి మా దగ్గర లైసెన్స్తో కూడుకున్నవే మేము పెట్టుకుంటాం కూరగాయలు టమోటాలు కాదండి మా దగ్గర గ్రీన్ పీస్ గ్రీన్ పీస్ కూడా స్టోరేజ్ ఉంది స్విగ్గీ వాళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం మా దగ్గర స్టోరేజ్ ఉన్నాయి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి పల్పి ఆరెంజ్ ఉంది ఇవన్నీ లేకుండా వైజాగ్ లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెల్లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ తో వచ్చారు వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు పదిహేను రోజుల తర్వాత శాంపిల్ రిపోర్ట్ లో వాళ్ళకి రిపోర్ట్ వచ్చింది కౌ మీట్ మిక్స్ అయిందని ఈ లక్ష ఎనభై తొమ్మిది వేల కేసులతో ఉందని మీకు రాసిన మ్యాటర్లో చిన్న కరెక్షన్ ఏంటంటే ఆల్రెడీ ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా ఉంది ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్లో హౌ మీట్ బఫెలో మీట్ ఈ మూడు కలిసి ఉన్నాయి సో ఆ రిపోర్ట్ ప్రకారం మూడు ఉన్నాయి బట్ మొత్తం లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు అదంతా మాకు సంబంధించిన మ్యాటర్ కాదండి అది మేము వాళ్ళు రెంట్కి కావాలన్నారు మేము రెంట్కి ఇచ్చాం రెంట్కి ఇచ్చేటప్పుడు మేము చూసుకునేది ఏంటంటే మీట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ అది అలౌబుల్ ఐటమ్ మేము తీసుకున్నాం వాళ్ళకి లైసెన్స్ ఉందా ఉంది నెక్స్ట్ వాళ్ళకి జిఎస్టీ ఉన్న ఉంది ప్రతి నెల బిల్ రైజ్ చేస్తున్నాము ప్రతి నెల వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ మేము ఫాలోఅప్ చేస్తున్నాం ఈ ఈ రిపోర్ట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డిఆర్ఐ వాళ్ళు పట్టుకున్న తర్వాత వాళ్ళు ఎవరు ఎక్స్పోర్టర్స్ ఎవరు అన్ని వివరాలు మేము ఇచ్చాం కానీ ఈ గ్రూపుల్లో మెసేజ్ల్లో అసలు వాళ్ళు వివరాలు ఇవ్వట్లేదు అన్నారు మేము వివరాలు ఇచ్చాం పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది అక్కడ నిన్న అరెస్ట్ చేశారు అంత ఎవ్రీథింగ్ కంప్లీట్ అండ్ మాకు ఇటువంటి నోటీసులు లేవు మేము ఏంటంటే రెంట్ పర్పస్ మేము చేసేది అన్ని కంపెనీలకి రెంటే ఇప్పుడు బాపట్ల నుంచి గతంలో సతీష్ మెరైన్ వాళ్ళు పెట్టుకున్నారు రాయల్ మెరైన్ వాళ్ళు పెట్టుకున్నారు ఇలా అన్ని కంపెనీలు పెట్టుకుంటారు ఒక్కళ్ళనే తెలియదు వైజాగే కదా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ ఇండియా పాన్ ఇండియా ఆల్రెడీ బాంబే నుంచి మా దగ్గర స్టోర్ చేసుకుంటారు ఎక్కడెక్కడి నుంచో స్టోర్ చేస్తారు మేము చూసేది లైసెన్స్ ఉంది నెక్స్ట్ అది అలౌబుల్ ఐటమా కాదండి ఇవన్నీ రాయకుండా కౌమిట్ ఉందని ఏదేదో రాసేస్తున్నారండి అది మాకు సంబంధించిన మ్యాటర్ కాదు అది గ్రహించండి ప్లస్ మొత్తం బాపట్ల నుంచి జరుగుతుందా వైజాగ్లో గోవర్ జరుగుతుందా ఈ బాపట్ల సుబ్రహ్మణ్యం చేస్తున్నారు ఇవన్నీ ఒకసారి ఆలోచించి పెడితే బాగుంటుంది ఇప్పుడు మీ అందరూ పొద్దున్న బాపట్ల గ్రూప్లో పెట్టారు నేనేం అడుగుతున్నానంటే బాపట్లో పెట్టారు నేను మీ అందరికి సుపరిచితున్నాయి ఒక్క మాట నాకు ఫోన్ చేసి అన్న ఇలా వచ్చింది ఏంటి అని అడిగితే నేను చెప్పేవాడిని కానీ మీరు పెట్టేశారు బట్ ఏదైనా సరే కొంతమంది మనోభావాలు దెబ్బతిన విధంగా అన్నది తింటున్నారా ఏంది అంటున్నారా అంటారు అవి బాధ కలిగి కొంచెం ఆలోచించి పెట్టండి మీరు వివరణ మీకు ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉందనుకున్నాను అందుకనే మీ అందరినీ పిలిచి వివరణ ఇస్తున్నాను మీరు ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు